హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు నేను మార్నింగ్ మార్కెట్కి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు నాకు అక్కడ తాటి ముంజలు కనిపించేసినాయి. నాకు తాటి ముంజలు అంటే చాలా ఇష్టం అండి. అలాగే ఈ తాటి ముంజలు మనకు ఓన్లీ సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి. ఈ తాటి ముంజలు తినడం వల్ల మనకు ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అందుకని చెప్పేసి నాకు తెలిసిన కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించి నేనైతే ఈరోజు వీడియో అయితే తీస్తున్నానండి. మరి అవేంటో చూసేద్దాము. ఈ తాటి ముంజల్ని తినడం వల్ల ఎండాకాలంలో మనల్ని మనం రక్షించుకోవచ్చండి ఎండబారి నుండి. అలాగే మనము ఈ తాటికాయల్లో ఉన్న తాటి ముంజల్ని మూడు కనుక తింటే ఒక కొబ్బరి బొండంలో ఉన్న నీళ్లు తాగినంత హెల్త్ బెనిఫిట్స్ అనేది మన బాడీకి వచ్చేస్తాయండి. ఈ తాటి ముంజల్ని మనము చిన్నపిల్లలకి చికెన్ పాక్స్ అయిపోయిన తర్వాత చేతుల పైన మొహం పైన మరకలు అయిపోయి అవి అసలు వెళ్ళవు కదండి. ఆ మరకలు కనుక పోవాలంటే ఈ తాటి ముంజల్ని కట్ చేసినప్పుడు మనకు లోపల వాటర్లాగా వచ్చేస్తాయి కదా, ఆ వాటర్ అనేది మరకల పైన రుద్దేస్తే మనకు మరకలు అనేది నిదానంగా కనబడకుండా వెళ్ళిపోతాయండి. ఓకే అండి, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నా కదా. మార్కెట్ వెళ్ళినప్పుడు మీకు కనుక తాటి ముంజలు కనిపిస్తే ఈ విధంగా తెచ్చేసుకొని తినండి. ఈ ఎండాకాలాన్ని హాయిగా ఎంజాయ్ చేయండి. Okay, bye friends.